Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో nineteen January two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty. Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం niftyfifty యొక్క హై వచ్చేసి twenty one thousand six hundred వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే twenty one thousand three hundred వరకు లో సేల్ రావడానికి స్కోప్ కనిపిస్తుంది. కాబట్టి మీరు nineteenth January two thousand twenty four నాడు nifty ఫిఫ్టీని బేస్ చేసుకొని ఈక్విటీ మార్కెట్లో ట్రేడింగ్ చేసినా సరే లేదా ఆప్షన్ ట్రేడింగ్ చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty one thousand six hundred, లో వచ్చేసి twenty one thousand three hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే niftyfifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index bank Nifty. Bank Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి ఫార్టీ సిక్స్ థౌసండ్ వరకు హై అయితే వెళ్ళడానికి ఇక్కడ మనకు ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే forty five thousand three hundred వరకు లో సేల్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు nineteenth January two thousand twenty four నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ ట్రేడింగ్ చేసినట్టయితే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి ఫార్టీ సిక్స్ థౌసండ్, లో వచ్చేసి forty five thousand three hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి twenty thousand four hundred fifty గాను, అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే twenty thousand one hundred fifty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు nineteenth January two thousand twenty four నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకుని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty thousand four fifty, లో వచ్చేసి ట్వంటీ థౌసండ్ వన్ ఫిఫ్టీ. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికీ వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా nineteenth January two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ రావచ్చు. అయితే ఇక్కడ niftyfifty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే మనకు గ్యాప్ అప్ ద్వారా ఓపెన్ కావచ్చు, లేదా హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ కావచ్చు, గ్యాప్ డౌన్లో ఓపెన్ కావచ్చు, లేదా హెవీ గ్యాప్ డౌన్లో కూడా మార్కెట్ ఓపెన్ కావచ్చు. అయితే ఇక్కడ మార్కెట్ గ్యా హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే మీకు నైన్ థర్టీ వరకు సిఈ టెన్లో కొనసాగి దాని తర్వాత మెల్లమెల్ల సైడ్ వేస్ వచ్చి తర్వాత ఫాలో కావడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా గ్యాప్ అప్ ద్వారా ఓపెన్ అయితే మీకు నైన్ ఫార్టీ ఫైవ్ వరకు సిఈ టెన్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్తో ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా మార్కెట్ హెవీ గ్యాప్ డౌన్తో ఓపెన్ అయితే మీకు నైన్ ఫార్టీ వరకు కంటిన్యూ ఫాలో అయ్యి దాని తర్వాత మెల్లమెల్లగా అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా గ్యాప్ డౌన్తో ఓపెన్ అయితే మీకు nine thirty nine forty five వరకు ఫాలో అయ్యి దాని తర్వాత మెల్లమెల్లగా up down up down up down అవుతూ మీకు సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక మనకు నైన్టీన్త్ జనవరి రోజు మ్యాక్సిమం ఉంటే బేరిష్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అంటే మార్కెట్లో ఫాల్ అనేది కంటిన్యూగా ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా రాకపోతే మీకు సైడ్ వేస్ అయినా ఉండడానికి స్కోప్ అయితే కనిపిస్తుంది. నేను బేరిష్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీకు నేను మీరు pe ఎంట్రీ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత కూడా మీరు ట్రైలింగ్ స్టాప్ లాస్తో వెయిట్ చేసి మంచి ప్రాఫిట్ తీసుకోవచ్చు. లేదు మార్కెట్ పడిపోతుంది అనుకుంటే కనుక మీరు సి ఎంట్రీ తీసుకుంటే నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత ఎక్సిట్ అయ్యే ప్రయత్నం చేయండి. నేను ఇచ్చిన హైని బ్రేక్ చేసి అయితే మార్కెట్ అయితే అప్సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ లేదు. ఈ వీడియో కనుక మీకు ఇష్టమైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.